హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే వీడియోస్ పోస్ట్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చిద్ది. ఇంకా ఈ వీడియో వచ్చేసి డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు వీడియో అయితే షూట్ చేశాను. లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడు మీరు చూసేదైతే ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇంటి ముందు ముగ్గు అయితే వేశాను. ఇంకా మాస్టారు ప్రదీప్ అయితే నిద్ర లేగవలేదు. ఈలోపు సోఫా అంతా నీట్గా సర్దేసి గదులు ఊడ్చి తుడిచేశాను. తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి. బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు ఎప్పుడు ఇడ్లీ దోశ అవుతుందనేసి ఎక్కువ మినపప్పు నానబెట్టేశాను. ఆవిరి కుడుము అంటారు కదా, అలా ప్రిపేర్ చేద్దామనేసి నేను మినపప్పే వాడతానని చెప్తా కదా, ఆ మినపప్పు మొత్తం కడిగి అక్కడ పెట్టేశాను. ఇంకా దానికి చట్నీ అయితే ఏమి అవసరం ఉండదు, కారపొడి కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుండిద్ది అనేసి ఇంకా ఈరోజు అయితే చట్నీ ప్రిపేర్ చేయలేదు. చట్నీకి ఒక్కరోజు విముక్తి అనమాట. ఏం చేసినా కూడా ప్రదీప్ కంపల్సరీగా చట్నీ లేకపోతే ఊరుకోడు. బొంబాయి రవ్వతో ఉప్మా చేసినా లేకపోతే వేరేది ఏదన్నా ఎప్పుడన్నా ఒకసారి పునుగులు వేసినా కూడా కారపొడితో తినమని చెప్పినా అస్సలు తినడనమాట. చట్నీ అంటే అంత ఇష్టం. ఇంక ఈరోజు అయితే చట్నీ ప్రిపేర్ చేయలేదు. ఇంకా నా పై పనులన్నీ కంప్లీట్ అయిపోయి వాటర్ కూడా తాగాను. ఇంకా టీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా స్టవ్ మీద టీ అయితే పెట్టుకున్నాను. టీ తాగేసి తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి ప్రిపేర్ చేయాలి. నాకు ఎక్కువ శాతం ఎర్లీ మార్నింగ్ టీ తాగే అలవాటు ఉంది. అదొక్కటి బ్యాడ్ హ్యాబిట్ అండి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత టిఫిన్ చేయాలని అనుకున్నా కూడా ఉండలేనమాట. ఎక్కువ శాతం అయితే నిద్ర లేచిన తర్వాత ఇట్లా టీ తాగే అలవాటు ఉందన్నమాట. ఎప్పుడన్నా ఒక్కసారి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ప్రశాంతం కూర్చొని టీ తాగుతాను. ఇంకా నేనైతే టీ పెట్టేసుకున్నాను. మాస్టర్ అయితే మాస్టర్కి తక్కువే టీ అలవాటు. ఎప్పుడన్నా తాగినా కూడా టిఫిన్ చేసిన తర్వాతే టీ తాగుతారు. ఇంకా వాటర్ బాటిల్ మొత్తం ఫినిష్ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు కొంచెం వేసవికాలం వచ్చినట్టే ఉంది కదా, గోరువెచ్చని నీళ్ళు అయితే తాగలేదు, నార్మల్ వాటరే తాగాను. మొన్న చలికాలం అయితే ప్రతిరోజు హాట్ వాటరే అనమాట. మీరు చాలా వీడియోస్లో చూసారు కదా. ఆడవాళ్ళు కొంచెం ఎర్లీగా లేచారంటే ఇంట్లో పని అంతా చకచక ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడన్నా కొంచెం లేట్ అయిపోతే ఇంకా మనం లెగటంతోనే కిచెన్లోకి వెళ్ళి అంతా హడావుడి చేసేస్తాము. మనకి టెన్షన్ అనిపించిద్ది, స్కూల్కి బయలుదేరే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కూడా టెన్షనేనండి. ఒక హాఫ్ అన్ అవరు లేకపోతే ఒక గంట ముందు లేచామంటే పనులన్నీ చాలా సాఫీగా చేసుకోవచ్చు. ఇంకా మినప్పప్పు నానబెట్టానని చెప్పా కదా, ఇంక ఇది వాటర్ లేకుండా మిక్సీ వేసాను కొంచెం కచ్చా పచ్చాక. ఇంకా దాంట్లో అయితే అల్లం, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, జీలకర్ర వేసి కలిపేశాను. పచ్చిమిర్చి అల్లం కూడా ఒక పల్స్ ఇచ్చానమాట మిక్సీలో వేసి. తురుము కూడా వేసుకోవచ్చు, నేనైతే మిక్సీ వేశాను. భలే టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ కూడా చాలా తక్కువే పట్టిద్ది. ఇట్లా కొంచెం పిండి ఎక్కువ వేసి మందంగా సేమ్ మనం చిన్నప్పుడు తినేవాళ్ళం కదా, కాకపోతే వాళ్ళు క్లాత్ మీద వేసి నెయ్యి వేసేవాళ్ళు. ఆ ప్రాసెస్ అంతా నాకు తెలియదు కానీ నేను ఎప్పుడన్నా వేస్తే ఇట్లానే ప్యాన్ మీదే వేసేస్తాను. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం జస్ట్ అట్లా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసేసి మూత పెట్టేస్తే మంచిగా రెండు వైపులా రెడ్గా వచ్చిద్దనమాట. చాలా బాగుంటుందండి. ఇంకా దీనికైతే కారపొడి నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది. చట్నీ అటువంటిది ఏం బాగోదు. రోడ్ చట్నీ కూడా అంత టేస్ట్ అనిపించదు. అసలు డైరెక్ట్గా కూడా అలా తినేయచ్చు అనమాట. మనం పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు అన్నీ వేసాం కదా, కొంచెం స్పైసీగా బాగుండిద్ది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మాస్టర్కి మళ్ళా టీ పెట్టాను. పాలు కూడా వేడి చేశాను, సాయంత్రానికి పెరుగు తోడు పెట్టొచ్చని. ఈ మధ్య మా పాలు అయితే చాలా చిక్కగా పెరుగు కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. పుల్లగా లేకుండా మంచిగా తీయగా బాగుంటుంది. మాస్టారు పనిచేసే స్కూల్ నుంచి తీసుకొస్తున్నారు, ఆ ఊరు నుంచి. ఒక గేదె పాలేనమాట. మంచిగా పా నీళ్ళేమీ వేయకుండా మనకి ఆ పొళ్ళు అటువంటివి ఏమన్నా కలుపుతూ ఉంటారు కదా, నార్మల్గా పాల ప్యాకెట్ కొన్నా లేకపోతే విడిగా పాలు తీసుకొచ్చినా అలా ఏమీ లేకుండా చిక్కటి పాలు అయితే ఇస్తున్నారు. ఏ మాస్టారు ఇంటికి వచ్చేటప్పుడు బాటిల్ తీసుకొని వస్తారనమాట. పెరుగైతే సేమ్ మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో గేదెలు ఉండేవి. పెరుగు పుల్లగా లేకుండా ఒక రకమైన తీయదనంతో బాగుండిద్ది కదా. అసలు ఇంకా పెరుగు అయితే ఎంత గడ్డగా ఉంటుందోనండి. జున్ను గడ్డ అంటారు కదా, వాటర్ లేకుండా టైట్గా సేమ్ అలానే ఉంటుందన్నమాట. ఇంకా ప్రతిరోజు లేకపోతే డే బై డే అలా తీసుకొని వస్తున్నారు. ఇంకా కర్రీ అయితే తోటకూర చేశాను. తోటకూర అయితే నేను పప్పు, పులుసు అటువంటివి ప్రిపేర్ చేయను. ఇంకా చేస్తే ఇట్లా ఫ్రైలా చేస్తాను, లేకపోతే పెసరపప్పు వేసి చేస్తాను. ఇంక ఈ కొయ్య తోటకూర బాగుండిద్ది, కాకపోతే ఈరోజు కొంచెం ముదిరినట్టుందండి, అందుకోసమే కుక్కర్లో పెట్టాను. కుక్కర్లో పెట్టాను కానీ విజిల్ అయితే అవసరం ఉండదు. కుక్కర్ చాలా మందంగా ఉండిద్ది కదా, స్టీమ్ వచ్చేసి దానికే మగ్గిపోయిద్ది అనేసి విడిగా కళాయిలో చేయకుండా ఇట్లా కుక్కర్లో వేశాను. ఇంకా పోపు దినుసులు, తాలింపు, ఉల్లిపాయ, కరివేపాకు అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసిన తోటకూర వేసాను. ఆకుకూర ఎప్పుడైనా ఫస్ట్ మంచిగా వాటర్లో క్లీన్ చేసిన తర్వాత కట్ చేయాలి. చాలామంది కట్ చేసి తర్వాత వాటర్లో చ క్లీన్ చేస్తారు కదా, అస్సలు చేయకూడదండి. మనం తోటకూర వాటర్తో మంచిగా జాడిచ్చేసి వడగిన్నెలో పెట్టేస్తే వాటర్ అంతా పోయిన తర్వాత ఇట్లా సన్నగా కట్ చేసి ఇంకా కర్రీ అయినా పప్పు అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. తోటకూర ఫ్రై అంటే ఇంకా త్వరగానే మగ్గిపోయిద్ది కదా. చూసారా, కుక్కర్లో చాలా వేసాను, మూడు కట్టలు. మగ్గేపాటికి చాలా తక్కువ అయిపోయింది. టేస్ట్ మాత్రం బాగుంటుందండి. ఇంకా కారమను వెల్లుల్లిపాయలు కూడా వేసాను. ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఆకుకూరలో మనకి మంచి ఫ్లేవర్ వచ్చిద్ది. చాలామంది అసలు ఆకుకూరలు ఇష్టపడరు కదా, అలా తినాలనుకునే వాళ్ళు పెసరపప్పు వేసుకొని తింటే చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు. ఇంకా మధ్యాహ్నం అయితే బట్టలు కూడా ఎండిపోయినాయి. ఎర్లీ మార్నింగే మిషన్ వేసా కదా, ఇంకా ఇంట్లోనే వేస్తున్నాను. బాగా ఎండలు కూడా ఎక్కువైపోయినాయి, పైకి ఎక్కాల్సిన అవసరం లేదు. ఇంట్లో మెస్లో వేసేస్తే మంచిగా మిషన్లోయే కాబట్టి స్పీడ్గానే ఎండిపోతాయి. బట్టలన్నీ తీసి మడత పెట్టేశాను. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి, ఫోర్ అయిపోయింది టైం. కార్న్ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి అయితే ఫ్రై చేశాను స్నాక్స్ లాగా. పల్లీలు కూడా ఫ్రై చేశాను. పల్లీలు అలాగే పుట్నాలు విడివిడిగా ఫ్రై చేసి లైట్గా సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ కలిపేశాను. దీనికైతే ఫ్రై చేసిన ఎండుమిర్చి కరివేపాకు ఉంటే చాలా బాగుంటుంది. తినేటప్పుడు మనం ఆ ఎండుమిర్చిని కూడా తినేయచ్చు, మంట అనిపించదు అనమాట. అప్పటికప్పుడు తినటానికైతే మంచిగా కరకరలాడుతా స్పైసీగా బాగుంటాయి. మనకు అచ్చం అది ఒక్కటే కాన్ఫ్లెక్స్ కాకుండా కొంచెం పల్లీలు, పుట్నాలు, లే మీకు ఇష్టమైతే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇంకా అట్లా చేసి పెట్టానమాట ప్రదీప్కి. వచ్చిన తర్వాత తినేశాడు. ఇంకా నాకు ఈవినింగ్ టైం అంటే ఎక్కువ పని ఉండదండి, చాలా తక్కువే ఉంటుంది. ఫోర్ కల్లా వీళ్ళు వచ్చేసిన తర్వాత ఏదన్నా స్నాక్స్ తింటారు. తర్వాత నేను వాకింగ్కి వెళ్ళిపోతాను. మనకంటూ ఒక గంట టైం అయితే తీసుకోవాలి. కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉంటాయి. ఇంకా అవి రాకతలికే మనం కొంచెం వాకింగ్ కానీ యోగా కానీ అటువంటివి చేసుకోవాలి. నాకైతే మంచి రిజల్ట్ వచ్చింది. అంటే టెన్ డేస్ ట్వంటీ డేస్ అలా వెళ్ళి రిజల్ట్ రాలేదనుకుంటారు. మనం ప్రతిరోజు ఆహారం ఎలా తీసుకుంటున్నామో అట్లానే బాడీకి కూడా ఎక్సర్సైజ్ ప్రతిరోజు ఉండేటట్టు చూసుకోవాలి. నేనైతే ఇంకా త్రీ మంత్స్ నుంచి వాకింగ్కి వెళ్తున్నాను. మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదా. ఇంక ఇప్పటికైతే మంచి రిజల్టే వచ్చింది.
కొంచెం వెయిట్ కూడా తగ్గినట్టు అనిపించి బాడీ కూడా చాలా తేలిగ్గా ఉంటుందండి. ఇంకా యోగా చేస్తే వాళ్ళకైతే ఇంకా మంచిది. మనకి యోగా అవి కుదరకపోయినా కూడా కనీసం ఒక గంట వాకింగ్ అన్నా ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకా ఈవినింగ్ పెద్దగా పని ఉండదని చెప్పా కదా, ఒక గంట అట్లా వాకింగ్కి అయితే వెళ్ళొచ్చాము నేను మా ఫ్రెండ్సు. ఇంకా నైట్కి అయితే బచ్చల కూర పప్పు చపాతీ ప్రిపేర్ చేశాను. ఇంకా వస్తూ వస్తూ వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చాను. మేము వాకింగ్కి వెళ్ళేటప్పుడు దగ్గరలో మార్కెట్ కూడా ఉండిద్ది, అక్కడ కీరాను క్యారెట్ కూడా తీసుకొచ్చాను. అవి సలాడ్లాగా తినేసి తర్వాత చపాతీ ప్రిపేర్ చేశాను. తక్కువ పప్పు ఉండి ఎక్కువ ఆకుకూర ఉండేటట్టు చపాతీకి ప్రిపేర్ చేశాను. ఇంక ఇదైతే రేపు మార్నింగ్ దోశ కోసం నానబెట్టాను, సజ్జ దోశ వేద్దామనేసి. కొంచెం మెంతులు, మినప్పప్పు, రైసు అన్నీ నానబెట్టేశాను. ఇంకా ఇది కూడా మిక్సీ వేసేసానండి. ఇంకా ఈరోజు బ్లాగ్ అయితే ఇంక ఇదేనమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి, ఛానల్ని సపోర్ట్.